హాయ్ అండి. ఇప్పుడు తెల్లవారుజామున 5:40 అట్లా అవుతుందనమాట టైము. నేనైతే పిల్లలకి వంట చేద్దాం అన్నట్లుగా లేసాను. నాతో పాటు మా హనీగాడు కూడా లేసిండు చూడండి. అసలు చీకటిగా ఉన్నా సరే నాతో పాటు లేసొచ్చి ఇలా బయట పడుకుంది నాకు తోడుగా అనమాట. ఇక రోజు డైలీగా లేవగానే మా వారు ఏం చేస్తారంటే పక్షులకైతే ఇక్కడ వాటర్ కొన్ని బియ్యం వేస్తారనమాట. అవి తినటానికి ఈ పక్షులు వచ్చాయి. అంతకుముందేమో హనీ ఒక్కతే ఉంటే హనీ ఇలా పడుకొని ఒక్కతే వాటిని చూస్తూ ఉంటుంది. ఇంకోటి శబ్దం వినపడగానే ఇక లక్కీ ఊరికొచ్చింది. లక్కీని చూసి చూడండి పాపం పరిగెత్తాయి అనమాట అటు పక్కకి. ఇక లక్కీకి అయితే ఏదో శబ్దం వినిపించి అటు పక్క సందులో ఒక సందు ఉందండి, చిన్న సందు. ఆ సందులోకి వెళ్ళిపోయింది అనమాట. పాపం హనీ వెళ్ళదు, ఎందుకంటే కరుస్తుందని. ఇదిగో ఇప్పుడు ఈ కనిపించేది ఉంది కదా, ఓన్లీ ముక్కే కనిపిస్తుంది కదా, అది ఎవరిదంటే మన లక్కమ్మ గారిదే. లక్కమ్మ గారికి ఏ చిన్న శబ్దం వినిపించినా సరే మొత్తం సెర్చ్ చేస్తుంది అనమాట, ఎటు ఏముందా ఏంటి అనేది. ఇక పద్దాకులు ఇదే పని. ఇంకా చూడండి అటైతే ఏమీ లేదు, మరి నేనైతే చూశాను. ఇంకా అలాగే చూస్తుంది, చూసి చూసి విసుగు పుట్టింది అనుకుంటా ఇక వచ్చేసిందండి. ఇంకా మేము ఎప్పుడన్నా ఊరు వెళ్ళేటప్పుడైతే మా లక్కీ అయితే ఇంకా అటు వచ్చి చూసిద్దండి పాపం. పైకి ఎక్కి చూడాలనే ఐడియా అయితే ఉండదన్నమాట. ఇంకా హనీ అయితే ఇక వచ్చేసిందండి. హనీ లక్కీ రెండు వచ్చేసాయి అన్నమాట. ఇంకొచ్చి ఇంకేమైనా కనిపిస్తాయి అనేది ఇది హనీ అయితే చూస్తుంది. ఇంకేం లేవండి. మన లక్కమ్మ గారుగా ఒక్కసారిగా చూసేపాటికి ఇంకా అయితే ఎటు ఎటు వెళ్ళిపోయినాయి అనమాట. ఇక లక్కీ అయితే ఇక్కడ నుంచి కూర్చొని ఇక కదలదు, ఎందుకంటే పక్కన వీధి కుక్కలు అటు ఇటు తిరుగుతూ ఉంటాయి కదా, వాటిని ఎంటర్టైన్మెంట్ బాగా ఇష్టం అనమాట మన లక్కమ్మ గారికి. ఎందుకంటే అవి కనిపిస్తే ఆ గేటు మీద ఎగరటం, అరవటం ఇది బాగా ఇష్టం. ఇక ఎవరన్నా మా రోడ్డుకి వెళ్ళేవాళ్ళు ఎవరన్నా యాదమనిసి కొంచెం అంటే వాళ్ళ పనుల్లో వాళ్ళు వెళ్ళిపోతున్నారనుకో, ఒక్కసారికి ఇది అరిసిద్దండి. ఇక అరిస్తే వాళ్ళ పని అంతే సంగతులేగా. ఇక ఈ టైంకి ఇక మా వారు వచ్చారనమాట. ఇక మా వారి మీద చూడండి లక్కీ ఎలా ఎక్కిందో. ఇక ఒకసారి లక్కీ అంటే చాలండి, ఇక ఇలా ఎక్కి ఇక పడుకుంటుంది అనమాట. ఇక లేకదు. ఇక మనం ఎంతసేపు ఉంచుకున్న మీద అంతసేపు ఉంటుంది. ఇక ఒక్కసారికి మనం లెగు అని అనుకో ఇక వింత వింతగా చేస్తుంది అనమాట. చూడండి మీరు ఎలా చేస్తుందో. ఇంక ఇలా ఉంటుందండి మన లక్కీ వేషాలు అయితే. ఇంకా మా మీద కూడా అంతే, అంటే దగ్గరకు వస్తుంది. వచ్చినప్పుడు మనం ఏం చేయాలంటే దగ్గరికి తీసుకోవాలి దాన్ని. ఇక దగ్గరికి తీసుకోకపోతే మాత్రం ఇక అసలు ఇంతే మీదకి ఎక్కడం చేస్తుంది. ఇక అట్ట పిచ్చి పిచ్చికి చేసేస్తుందండి. ఎట్ట పడితే అట్ట మీదకి ఎక్కి గోళ్ళతో గీరుతూ ఉంటుంది. మనకేమో సెప్టిక్ ఏమన్నా ఇద్దో ఏంటో అని కొంచెం భయం వేస్తుంది అనమాట.
వీటిని మనం ప్రేమతో దగ్గరకు తీసుకుంటామండి, బాగానే ఉంటుంది. కానీ కొంచెం వీటి గోల్డ్ కానీ ఏమన్నా కొంచెం మనకు కొంచెం మన స్కిన్కి కొంచెం ఎక్కువగా తగిలినాయి అంటే స్కిన్ దగ్గర స్వెల్లింగ్ వస్తుందండి. అప్పుడు మనకేమైనా బ్లడ్ కానీ ఏమైనా వచ్చిందంటే కొంచెం భయపడాలి. ఎందుకంటే వ్యాక్సిన్ చేయించుకోవాలి వెంటనే. ఎంత మనం ఇంట్లో ఎన్ని వ్యాక్సిన్స్ వేయించినా సరే మనం హాస్పిటల్కి వెళ్ళి, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ ఇంకా మాకు ఎప్పుడు గీరినా సరే ఏవైనా కొంచెం ఏమైనా బ్లడ్ వస్తే మాత్రం వెంటనే వెళ్ళి ఇంకా హాస్పిటల్కి వెళ్ళి వ్యాక్సిన్ అయితే వేయించుకుంటామండి మేము. ఇంకా పిల్లలు స్కూల్కి బయలుదేరి ఇక బ్యాగులు తగిలించుకొని వాళ్ళు వస్తున్నారండి. హనీ చూడండి ముందే గేట్ కాడికి వెళ్ళిపోద్ది అనమాట. మీకు తెలిసిందే, చాలా వీడియోల్లో చూసే ఉంటారు. లక్కీ అయితే రాదండి అంత తొందరగా, హనీ అయితే ముందే వచ్చేద్ది అనమాట. ఇక చూడండి బ్యాగ్ తగిలిస్తుంటే చూడండి వెనక వెనక పోతుంది, వాసన చూస్తుంది. తగిలించుకోదంట బ్యాగు, కానీ వాసన అయితే చూద్దంట, స్మెల్ చూస్తుంది కానీ బ్యాగ్ అయితే తగిలించుకోదంటండి. దాంట్లోనే వాళ్ళకి ఎగ్స్ బాయిల్ చేసి వేసాను అనమాట, అందుకని అలా చూస్తుంది. ఇక వచ్చిన తర్వాత చూడండి, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇక ఫస్ట్ మళ్ళీ ఈమెగారు ఏముంటుంది, మన హనమ్మ గారే. ఇక లక్కీ అయితే కొంచెం చిన్నగా వస్తుంది. చూడండి మా అమ్మాయి లంచ్ బాక్స్ అయితే తగిలిచ్చేసింది. ఎందుకంటే మొత్తం కోడిగుడ్లన్నీ తినేసి నాకేమో ఈ ఖాళీ బాక్స్ తగిలిచ్చారా అన్నట్టుగా మా హనమ్మ గారి ఇన్నర్ ఫీలింగ్ అనమాట. చూడండి అసలు ఎట్ట చూస్తుందో, వాసన పట్టింది. కానీ కోడిగుడ్లు వాసన కొంచెమైనా ఉంటుంది. ఇంకా లక్కీ ఇప్పుడు వచ్చిందండి. ఇక దొంగలు పడ్డ 6 నెలలకే వచ్చినట్టుగా వచ్చిందనమాట ఎంగారు. ఇక ఎప్పుడు నేను పక్షుల్ని మామూలుగా చూపిస్తాను కదా, ఈరోజైతే మీకు ఉడతను కూడా చూపించాను చూడండి. ఇక నేను వీడియో తీస్తుంటే పాపం అది భయపడుతుంది, అందుకని ఇక నేను పాపం దాన్ని డిస్టర్బ్ చేయటం ఎందుకులే అని కొద్దిసేపు తీసి అయితే మీకు పెట్టాను అనమాట, మీరు చూస్తారని. ఇంకెప్పుడు పక్షులనే కదా, అందుకని ఇప్పుడు ఉడతను కూడా పెట్టాను. ఇంకంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.